మనము రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఒకటి నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ రహదారి భద్రత కార్యక్రమాల్లో భాగంగా మనం ప్రతిరోజు కూడా వివిధ కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనము కర్నూలు జిల్లా వ్యాప్తంగా వివిధ ప్లేసెస్లో ఈ స్కూల్ బస్సు డ్రైవర్లకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వీటితో పాటు నేషనల్ హైవేస్ పైన ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా రాంగ్ క్యారేజ్ వే అంటే ఆపోజిట్ డైరెక్షన్లో ట్రావెల్ చేసేటువంటి వెహికల్స్ పైన వాళ్ళకి అవగాహన కార్యక్రమాలు చేయడము, అలాగే ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీ కూడా N H forty four Bengaluru Hyderabad highway పైన కండక్ట్ చేయడం జరిగింది. వీటితో పాటుగా ఓవర్లోడ్తో క్యారీ ట్రావెల్ అయ్యేటువంటి ఆటో రిక్షాల పైన ఎక్కువ ప్రొద్దున పూట్ల కూలి పనులకు వెళ్ళే వాళ్ళు, అలాగే ఇతర లేబర్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, అధిక లోడ్తో వెళ్ళేటువంటి ఆటో రిక్షాల డ్రైవర్స్కి అలాగే ప్రయాణికులకి కూడా వాళ్లకు ఈ వీటి వల్ల జరిగేటువంటి ప్రమాదాల వివర అవగాహనను వాళ్ళకి కల్పించి వాళ్ళని వార్న్ చేయడం కూడా జరిగింది. వీటితో పాటుగా మనం ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్స్ మన జిల్లాలో ఉన్నటువంటి ఆ మ్యాక్సీ క్యాబ్ అలాగే మోటార్ క్యాబ్ డ్రైవర్లందరికీ కూడా రహదారి భద్రత పట్ల అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. రహదారి ప్రమాదాలను నివారించడము ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. ప్రతి ఒక్కరూ రహదారి రహదారి భద్రతా నియమాలను పాటించినట్టయితే మనము ఖచ్చితంగా రోడ్డు ప్రమాదాల సంఖ్యను అలాగే రోడ్డు ప్రమాదాల్లో మరణించేటువంటి వారి యొక్క మరణాల సంఖ్యను కూడా మనం గణనీయంగా తగ్గించడానికి అవకాశం ఉంది. వీటిలో భాగంగా ప్రతి ఒక్కరూ టూ వీలర్ పైన ప్రయాణం చేసేటటు చేసేటప్పుడు తప్పనిసరిగా ఈ ఐఎస్ఐ హాల్మార్క్ ఉన్నటువంటి హెల్మెట్ ని ధరించాలి. అలాగే అతిగా వేగంతో ప్రయాణం చేయడాన్ని ప్రతి ఒక్క రోడ్డు ప్రయాణికులు కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకున్నట్టయితే సగానికి సగం మనం ప్రమాదాల్ని తగ్గించడానికి అవకాశం ఉంది. వీటితో పాటుగా ప్రతి పౌరుడు కూడా తన యొక్క బాధ్యతలను ఎరిగి ప్రమా రోడ్డు పైన ప్రయాణం చేసినట్టయితే ప్రమాదాల సంఖ్యను మనము తగ్గించవచ్చు. సుఖవంతమైన ప్రయాణం చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. అలాగే ఈ ఈ రహదారి భద్రతా కార్యక్రమాల్లో భాగంగా మనము మన జిల్లాలో ఉన్నటువంటి గత మూడు సంవత్సరాల్లో మనము గుర్తించినటువంటి ఇరవై ఒక్క బ్లాక్ స్పాట్స్ ను గుర్తించి వీటిని ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, పోలీసు, అలాగే నేషనల్ హైవేస్ లేదా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ తో సంయుక్తంగా జాయింట్ సర్వే నిర్వహించి ఇంకా ఎక్కడైనా ఈ బ్లాక్ స్పాట్స్ ని మనము రెక్టిఫై చేయకుండా ఉండి ఉంటే వాటి యొక్క వివరాలన్నింటినీ మనము రిపోర్ట్ చేయడం జరిగింది. వీటన్నిటిని మనము ఇప్పుడు ఈ నెలలో జరిగేటువంటి డిస్టిక్ రోడ్ సేఫ్టీ కమిటీలో జిల్లా కలెక్టర్ గారికి అలాగే ఎస్పీ గారికి మనం నివేదించి వీటిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.